హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి గగన్ల సంగీత్ ఫంక్షన్ మొదలైపోయి ఉంటుంది. కేపీ ఇంకా మీరా ఇద్దరు కూడా స్టేజ్ మీద డ్యాన్స్ చేస్తూ ఉంటే వాళ్ళని చూసి శారద బాధపడుతూ ఉంటుంది. ఇక భూమి గగన్ ఇద్దరు కూడా ఎంతో అందంగా రెడీ అయిపోయి ఉంటారు. ఇక స్టేజ్ మీద డ్యాన్స్ చేస్తున్న వాళ్ళని చూసి ఇక భూమి అయితే క్లాప్స్ కొడుతూ ఉంటుంది. ఇక గగన్ అయితే తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటే దూరంగా నుండి అపూర్వ ఇంకా గోరింటాకు పిన్ని ఇద్దరూ కూడా అదంతా గమనించుకుంటూ గగన్ కోసం అని చెప్పేసి జ్యూస్లో మత్తుమందు కలిపేసి, అదిగో అక్కడ పెళ్లి కొడుకు తన ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నాడు కదా, వాళ్ళందరికీ ఇచ్చేసాయి అని చెప్పేసి అపూర్వ వెయిటర్ చేత ఇప్పి పంపించగానే ఇక ఆ వెయిటర్ అయితే ఆ జ్యూస్ని తీసుకెళ్ళి గగన్కి తన ఫ్రెండ్స్కి ఇచ్చేస్తాడు. ఇక గగను అలానే తన ఫ్రెండ్స్ అందరూ కూడా ఆ డ్రగ్స్ కలిపిన మొత్తం జ్యూస్ని తాగేస్తూ ఉంటారు. జ్యూస్లో డ్రగ్స్ కలిపిందే మనం పిన్ని, కానీ పార్టీ ఇస్తున్నది వాడు కాబట్టి వాడి మీదకే వెళ్తుంది. ఇదిగో ఈ డ్రగ్స్ ప్యాకెట్స్ అన్నీ కూడా వాడి కారులో పెట్టేస్తాను, ఇప్పుడు వాడే డ్రగ్స్ తెప్పించాడు కలిపాడు అనడానికి ఒక ప్రూఫ్ ఉండాలి కదా పిన్ని, అందుకే ఇలా చేస్తున్నాను అని చెప్పేసి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక ఆ ప్లాన్ ప్రకారమే అపూర్వ డ్రగ్స్ ప్యాకెట్స్ని తీసుకెళ్ళి గగన్ కారులో పెట్టేసి వెంటనే పోలీసులకి ఫోన్ చేస్తుంది. అవునా, మేము ఇప్పుడే బయలుదేరి వస్తున్నాం మేడం, ఆ లొకేషన్ పంపించండి అని చెప్పేసి ఇక పోలీసులు అయితే కార్లో బయలుదేరి వస్తూ ఉంటారు. చూడు పిన్ని, నేను పోలీసులకు కూడా ఇన్ఫామ్ చేశాను, ఇక పోలీసులు వచ్చి ఆ గగన్ గారిని అరెస్ట్ చేసి తీసుకెళ్లడమే మిగిలింది అని చెప్పేసి అపూర్వ గోరింటాకు పిన్నితో అంటూ ఉంటుంది. తర్వాతేమో ఇక గగన్ భూమి ఇద్దరు కూడా స్టేజ్ మీద డ్యాన్స్ చేస్తూ ఉంటారు. తర్వాతేమో ఇక నక్షత్ర గగన్ భూమి ఇద్దరు కూడా డ్యాన్స్ చేయడం చూడలేక ఇక ఆ కోపంతో నక్షత్ర కూడా ఆ డ్రగ్స్ కలిపిన జ్యూస్ని తాగేస్తూ ఉంటుంది. గగన్ ఇంకా భూమిల మీద కోపంతో ఇక నక్షత్ర అయితే ఆ డ్రగ్స్ కలిపిన జ్యూస్ని గ్లాసుల మీద గ్లాసులు తాగేస్తూ ఉంటుంది. ఇక గగన్ భూమి ఇద్దరు కూడా ఎంతో సంతోషంగా డ్యాన్స్ చేస్తూ ఉండడం చూసి శరత్ చంద్ర అయితే మండిపడుతూ ఉంటే, బావా నువ్వేం ఆవేశపడకు బావా, ఇంకాసేపట్లో ఏం జరుగుతుంది నువ్వే చూస్తావు కదా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. మరి అపూర్వ ప్లాన్ ప్రకారం గగను డ్రగ్స్ కేసులో ఇరుక్కుంటాడా లేదా ఆ డ్రగ్స్ కేసు నక్షత్ర మీదకు వెళ్తుందా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.